ఓని సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. అయితే ఇది వచ్చేసి ఎంత కాస్ట్ పడ్డా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే మార్నింగ్ మార్నింగ్ వచ్చి మళ్ళీ నాకు ఇంకో గిఫ్ట్ ఇచ్చింది మా ఆయన. అదే ఇది టు my honey అని రాశారు మా ఆయన. దాంతోపాటు ఒకటి ఈ Dairy Milk Dairy Milk chocolate అనమాట. అయితే దీన్ని నేను అన్ప్యాకింగ్ చేయబోతున్నాను.
ఇక్కడైతే నేను దోశలు అయితే పోస్తున్నానండి. ఎందుకంటే తొందర తొందరగా బ్రేక్ఫాస్ట్ చేసి నేను రెడీ అయ్యి ఆధార్ సెంటర్కి వెళ్ళాలన్నమాట. దానికోసం అని చెప్పేసి ఆధార్ సెంటర్కి ఎందుకంటే నాది మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నానండి. Mobile number plus house address కూడా చేంజ్ చేసుకోవాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ఇక్కడ నేను దోశలు అయితే వేస్తున్నాను ఈరోజు. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ దోశ వేస్తే ఫస్ట్ దోశ మాత్రం అస్సలు రాదండి, చినిగి చినిగిపోతుంది. చూడండి ఎట్లా వస్తుందో.
ఇది మా హస్బెండ్, నేను మా హస్బెండ్.
ఎంత క్యూట్గా ఉంది కదండి. అసలు నాకైతే ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. నేను అసలు ఇట్లాంటి గిఫ్ట్లు నేను మర్చిపోలేను. ఇలాంటివి నాకు మా ఆయన చాలా ఇచ్చారనమాట. నాకైతే అసలు ఇది చాలా స్పెషల్. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే సూపర్ అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇది నిన్న ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు vlog అనమాట. మీ అందరికీ కూడా happy belated happy Valentine's Day అండి. చేసుకున్న వాళ్ళందరికీ కూడా, మేము కూడా చేసుకున్నాం కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఏదేదో ప్లాన్ అయితే వేసుకున్నామండి, కానీ మా ప్లాన్స్ మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి అనమాట. ఓకే, ఈరోజు నా vlog చూసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్, ఒక చిన్న లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఓకే, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా vlog అనేది కంటిన్యూ చేస్తున్నా. అయితే ఇంకా మేము ఈరోజు యాక్చువల్లీ మేము బయటికి వెళ్ళాలనుకున్నాం అనమాట. వాలెంటైన్స్ డే కాబట్టి బయటికి వెళ్దాము అని మేము అనుకున్నాం, ప్లాన్ చేసుకున్నాము. బట్ ఏమైందంటే మాకు కొన్ని అనివార్య కారణాల వల్ల మేము వెళ్ళలేకపోయినాం అనమాట. అంటే మాకు మేము కొంచెం వేరే వర్క్ ఉండే, ఆధార్ కార్డు అడ్రస్ చేంజింగ్ ఉండే అండి. కాబట్టి ఇంకా ఖచ్చితంగా ఆ సెంటర్కి అయితే ఈరోజు వెళ్ళాల్సిందే అని మాకు చెప్పారనమాట. వెళ్ళి చేంజ్ చేసుకోవాల్సిందే, మీకు ఓటీపీ వస్తుంది, అది మీరు చెప్పాల్సిందే అని చెప్పేసి అన్నారు. ఇంకా తప్పేదేం లేదు కాబట్టి మా ప్లాన్ మొత్తం ఏమంటారు బూడిదలో పోసిన పన్నీర్ లాగా అయిపోయింది. ఇంకా మనం చేసేది ఏం లేదు, బతుకుంటే నెక్స్ట్ ఇయర్ చేసుకుందాంలే అన్నట్టు ఇంకా మేమైతే, అయినా మాకు ఎప్పుడు కూడా వాలెంటైన్స్ డే అండి ఇంక అంతే. లవర్స్ కాబట్టి మేము పెళ్లి చేసుకున్నాం కాబట్టి, మాది లవ్ మ్యారేజ్ కాబట్టి ప్రతిరోజు మేము ఎప్పుడైనా చేసుకోవచ్చు కాబట్టి ఇంకా ఇదైతే ఖచ్చితంగా చేయాల్సిన పని. ఆధార్ కార్డులో ఏమంటారు అడ్రస్ చేంజింగ్ ఖచ్చితంగా కావాలి కావాలని చెప్పేశారనమాట వాళ్ళు. అంటే వేరే ప్రాసెస్ కోసం అన్నట్టు. ఇంకా నేనైతే ఇంకా ఆధార్ కార్డ్ కోసం అయితే ఆధార్ అప్లై చేయడానికి అయితే మేము వెళ్ళాలి.
ఇంక ఇక్కడైతే నేను నా హస్బెండ్కి అయితే దోశ వేస్తున్నా. ఎప్పుడైనా సరే అండి నాకైతే ఫస్ట్ దోశ అయితే అస్సలు రాదు, కోపం వస్తుంది లాస్ట్కి ఏం చేసేది అర్థం కాక ఫస్ట్ ఒక రెండు దోశలు అయితే ఇట్లా ఇరగ్గొట్టేసి పక్కన పడేస్తాను అనమాట. అంటే మంచిగానే వస్తాయి కానీ తినాలనిపించదు. తర్వాత ఒక ఉల్లిగడ్డ సగం కట్ చేసి దాన్ని మంచిగా పెంకుకు పూసిన తర్వాత కూడా వస్తుందేమో అని మాత్రం అసలు అనుకోకండి, కానీ వస్తుంది అనమాట. ఎందుకంటే అలా వస్తుంది అంతే, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఉల్లిగడ్డ కట్ చేసిన తర్వాత మనము పూస్తాం కదండి, అప్పుడు ఆయిల్ అప్లై చేయకుండా జస్ట్ ఓన్లీ ఉల్లిపాయతోనే మనము పెంకు మొత్తం కూడా ఇట్లా తుడిచినట్టు చేస్తే ఖచ్చితంగా నీట్గా అయితే దోశలు వస్తాయి. ఇంక ఇక్కడైతే స్పీడ్ స్పీడ్గా చెయ్యని మా ఆయన చెప్తున్నాడు, కానీ నేను స్పీడ్ స్పీడ్గా అస్సలు చేయను కదా, ఎందుకంటే మనం చెప్పిన మాట వినేటోళ్ళం కాదు కాబట్టి. కాకపోతే మన అవసరం కాబట్టి మళ్ళీ మా ఆయన నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టి ఆయన ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా నేనైతే స్పీడ్గానే చేస్తున్నాను. మొత్తానికైతే ఫస్ట్ అయితే ఇక్కడ మా బాబుకి వేస్తున్నానండి దోశలు. ఫస్ట్ వాడికి తినిపించి వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో ఇంకా ఇంట్లో పని తొందర తొందరగా చేసుకొని స్నానం చేసేసి వెళ్ళాలన్నమాట. అది కూడా కాకుండా ఈరోజు నేను అసలు నేను యాక్చువల్లీ బయట ప్లాన్, మా ఆయన బయటికి వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నారని నాకు అసలు తెలియదు. ఆయన అంతా సర్ప్రైజ్ చేస్తుంటారనమాట నాకు. ఇంకా నాకేం చెప్పలేదన్నమాట. నేనేం చేశానంటే వైట్ షర్ట్స్ అన్నీ నానబెట్టేశాను ఉతకడానికి కోసం అని చెప్పి మా బాబువి. ఇంకా ఇక్కడైతే నేను దోశలు అయితే ఇంకా మా బాబుకి వేసి తినిపించి పంపించేశానండి వాడిని స్కూల్కి. ఇంకా ఏమంటే మాకు కూడా వేసుకుంటున్నాం అనమాట, తినేస్తే పని అయిపోతుంది కదా అని. మొత్తానికైతే ఇక్కడైతే దోశలు అయితే మొత్తం పోస్తున్నాను, నాకు మా ఆయనకైతే వేస్తున్నాను. మీరు ఎంతమందికి దోశలు అంటే ఇష్టం? నార్మల్ దోశలా లేకపోతే ఉల్లి దోశనా లేకపోతే ఎగ్ దోశ, మీకు ఏ దోశ ఇష్టం అనేది నాకు ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే ఫ్రెండ్స్, నేను చాలా వీడియోస్కి నేను ప్రతి ఒక్క వీడియోకి చెప్తున్నా నాకు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు, నాకు వీడియోస్ మీద చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అని చాలా వీడియోస్లో చెప్తున్నా. బట్ చూడండి ఇక్కడ దోశ దోశ కూడా మాడిపోతుంది అనమాట, చినిగి చినిగిపోయి వస్తుందన్నమాట. అంటే కోపం వస్తుంది, ప్లస్ ఏంటంటే మళ్ళీ సరిగ్గా చేయకపోతే అవి ఇంకా ఎట్లయినా పాడైన దోశలు మనమే తినాల్సిందే, ఇంకా తప్పదు దానికి. ఇంక ఇక్కడైతే వైట్ వైట్ షర్ట్స్ అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా నేను నానబెట్టేశాను అనమాట మా బాబు కోసం అని చెప్పేసి. వాడివి ఈ వైట్ షర్ట్స్ మొత్తం కూడా మీకు ఇందాక ఆల్రెడీ చెప్పాను కదండి. మేము టిఫిన్ చేసిన తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ స్నానానికి అయితే వెళ్ళిపోయాను బట్టలు నానబెట్టి. ఇంకా ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే మా ఆయన నమాజ్ చేసుకుంటున్నారు, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే కొంచెము మొత్తము హెయిర్ అంతా డ్రై చేసుకొని ఇంకా మేమైతే టిఫిన్ చేసి అయితే బయలుదేరాలన్నమాట. వచ్చే వరకు లేట్ అవుతుందో ఏమో అన్నట్టు ఇంకా నేనైతే బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. అదే రైస్ కడిగి పెట్టేసుకున్నాను అనమాట, నాంతది వచ్చే వరకు అన్నట్టు బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నా. ఇదిగోండి ఆధార్ సెంటర్కి అయితే వచ్చేసినాం. నేను నేను కూర్చొని వీడియో తీసుకుంటున్నా, మళ్ళీ వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ చెప్తారేమో అని కొద్దిగా క్లిప్ యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసిందామండి. అంటే నన్ను వదిలేసి మా ఆయన వెళ్ళారు. ఇక్కడ చూసారా నన్ను ఎంత ఇరిటేట్ చేస్తుందో ఆ పట్ట అనేది. అందుకే ఒక చూపు చూసినా అది అవతలకి వెళ్ళింది, ఇట్లా కాదులే అని చెప్పేసి నేను ఏం చేశానంటే మళ్ళీ అది రాగానే దాన్ని పట్టుకొని అక్కడ మాకు కొంచెం పైప్ పైప్స్ ఉంటాయి, ఆ పైప్స్కి ఆల్రెడీ నేను హోల్ పెట్టిన అనమాట. లాస్ట్ టైం నన్ను ఇట్లా సతాయిస్తుంటేనే ఇంకా హోల్ పెట్టేస్తే దానికి పెట్టేసి ఇంకా నేనైతే ఇక్కడ బట్టలు అయితే ఉతికేస్తున్నానండి స్పీడ్ స్పీడ్గా. తొందర తొందరగా ఉతికేయాలి, తొందర తొందరగా జాడియాలి, ఎందుకంటే మళ్ళీ వంట చేయాలన్నమాట. ఇంకా మనం ఇంత మాకైతే ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది అనమాట వేడి. ఇంకా నేను బట్టలు ఉతికిన తర్వాత రైస్ మొత్తము చేసి పక్కన పెట్టేసిన తర్వాత చూడండి పైన మొత్తం బట్టలన్నీ ఆరేసినాను. ఆరేసి కింద చూడండి ఎన్ని షర్ట్స్ ఉన్నాయో మీరే కౌంట్ చేసుకోండి. అవన్నీ కూడా దగ్గర దగ్గర తొమ్మిది షర్ట్స్ ఉన్నాయి, అన్ని వైట్ షర్ట్సే. ఇంకా మొత్తం నేను మిషన్కి అయితే వేయనండి. ఇంకా మొత్తానికైతే మళ్ళీ స్నానం చేశాను అనమాట. ఎందుకంటే మా ఆయన నాకు కొత్త డ్రెస్ ఇచ్చారు కదండి, ఆ డ్రెస్ వేసుకోకపోతే మా ఆయన తిడతాడు కదా, అందుకని స్నానం చేసి అయితే ఫస్ట్ అయితే వేరే డ్రెస్ వేసుకున్నాను. అయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, మా ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట వాలెంటైన్స్ డేకి. మరి నేను కూడా ఆయనకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి నేనైతే ఇంకా వెళ్ళాను, షాప్కి వెళ్ళాను. మా ఆయన ఆఫీస్కి వెళ్ళాక నేను షాప్కి వెళ్ళి గిఫ్ట్ తీసుకొని మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసినాను అనమాట. మా ఇంటికి వచ్చేసిన తర్వాత దాన్ని అయితే ఓ ఇంకా ఏం రాయాలా ఏం రాయాలా ఏం రాయాలని చాలా ఆలోచన చేసిన, కానీ ఏం రాస్తాననేది మీరు కూడా చూడండి. <laughs> అక్కడ ఏంటంటే బెస్ట్ విషెస్ అని పెడితే my love అని పెట్టేసి హ్యాపీ వాలెంటైన్స్ డే బంగారం అని రాశాను అనమాట. చిన్న చిన్న హార్ట్స్ వేస్తున్నా అవి రాలేదు. ఇంక మనం ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం కాబట్టి ఆ విధంగా అయితే రాశాను. మొత్తానికైతే I love you అని రాశాను అనమాట. మా ఆయన అంటే నాకు పిచ్చి ప్రేమ అనమాట. మొత్తానికైతే ఆ విధంగా రాసి పక్కన పెట్టి మా ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇచ్చేసాను. ఆయన్ని కొంచెం క్యాప్చర్ చేద్దాం అనుకున్నా, మా ఆయన ఏమన్నాడంటే నన్ను నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు అని చెప్పి చెప్పారనమాట. మీరు ఏమైనా చేసుకోండి, నన్ను ఇన్వాల్వ్ చేయకండి అని అని చెప్పేసి మా ఆయన చెప్పేసిండు. అందుకే ఇంకా మా ఆయనకి నేను గిఫ్ట్ ఇచ్చేది అయితే నేనైతే క్యాప్చర్ చేయలేదండి. అయితే మా ఆయనకి ఇచ్చిన గిఫ్ట్ అయితే రెండు వాచెస్, వాచ్ అనమాట. మా బాబుకి కూడా తీసుకున్నాను, ఎందుకంటే వాడికి ఐఐటిలో హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి అందుకోసం అని చెప్పేసి. అలా పిల్లలకి అట్లా మార్క్స్ ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, ప్లస్ వాడికి వాడు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అని చెప్పేసి మా బాబుకి ఒకటి మా ఆయనకి ఒకటి ఇద్దరికి కూడా తీసుకొని వచ్చాను అనమాట. తీసుకొని వచ్చేసాను. ఈ డ్రెస్ నేనైతే నన్ను చెప్పకుండా నన్ను షాప్కి తీసుకెళ్ళి మా ఆయన ఇప్పించాడు. ఈ డ్రెస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ పడ్డదండి. వర్తా కాదా అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. అయితే ఈ మధ్య నేను కొంచెము అంటే స్లిమ్ అవుతున్నాను అని చెప్పేసి మా ఊళ్ళో కామెంట్ చేస్తున్నారు అనమాట. మా వాళ్ళు ఇంటి పక్కన మా దోస్తులందరూ కూడా నిజమా కాదా అనేది ఇంకా నాకైతే తెలియదు. నాకు కూడా కొంచెం ఎందుకో ఇంతకుముందు నేను ఉన్నట్టు లేనేమో అని నాకు కొంచెం అయితే అనిపిస్తుంది. మొత్తానికైతే ఈ కాంబినేషన్లో అంటే బ్లూ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో నా దగ్గర అయితే డ్రెస్ అయితే లేదండి. మొత్తానికైతే నాకైతే సూపర్గా కుది నచ్చిందనమాట, బాగా నచ్చింది డ్రెస్. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. లాస్ట్లో మీకు నేను ఒక క్లిప్ కూడా చూపిస్తాను వేసుకున్న తర్వాత. అయితే నైట్ వేసుకున్నాను అనమాట, ఎందుకంటే మధ్యాహ్నమే వేసుకుందాం అనుకున్నా. ఇంకా మా బాబుకి ఇటువంటివి ఏవి కూడా నేను చెప్పకూడదనే ఒక ఉద్దేశంతో మా బాబు ముందు కూడా నేనైతే వీడియో అనేది తీయలేదనమాట. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వీడియో తీశాను. మా ఆయన ఆ డ్రెస్తో పాటు నాకు డైరీ మిల్క్ చాక్లెట్ ఒకటి, తర్వాత ఒక గిఫ్ట్ ఇచ్చారండి. నేనైతే నిజంగా చెప్తున్నా, ప్రతిసారి కూడా మా ఆయన నాకు ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం అయితే ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి ఆచారం అనమాట. మొత్తానికైతే మా ఆయన ఈరోజు చాక్లెట్ తర్వాత నాకు గిఫ్ట్ అయితే చాలా ఎగ్జైట్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను అనమాట. ఏం గిఫ్ట్ ఉంది అని, ఇంత పెద్దగా ఉంది ఏం గిఫ్ట్ అని. ఆ గిఫ్ట్ మీద ఉన్న కవర్ కూడా ఉంది కదండి, అది కూడా చాలా బాగా ఉందనమాట. నాకు భలే నచ్చింది అసలు. మీరు నమ్మరు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. నాకైతే మస్తు అనిపించింది దాని మీద ఉన్నది కూడా. మీకు కనిపిస్తుందో లేవో, మొత్తానికి కంప్లీట్గా లవ్కి సంబంధించిన మ్యాటరే ఉందన్నమాట దాంట్లో. ఇంకా నేనైతే మొత్తానికి నా ఓపికకి ఇప్పటి వరకు వెయిట్ చేసినందుకు నాకు అసలు నిజం చెప్తున్నా సూపర్గా ఉందన్నమాట. అసలు చూడండి, మీకు కూడా చూపిస్తాను ఎంత బాగుంది చూడండి లవ్ అని.
అసలు చాలా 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 బాగుంది. నాకైతే మా ఆయన ఇచ్చిన one of the best gift అనమాట. నేను ఫస్ట్ నా మా మా ఫస్ట్ వాలెంటైన్స్ డేకి మా ఆయన అయితే తాజ్మహల్ గిఫ్ట్ ఇచ్చారండి. ఈసారి మాత్రం ఇచ్చిన గిఫ్ట్ నాకు భలే నచ్చిందనమాట. చాలా చాలా బాగుంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలే అంత బాగుందని. సూపర్గా ఉంది. నేను మా ఆయన ఇద్దరమే అనమాట. ఎంతైనా వాలెంటైన్స్ డే అంటే మాదే కదండి. అందుకోసమనే బాబు గురించి మాట్లాడట్లేదు, మీకు దగ్గర నుంచి చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా పెట్టాను. ఆ ఫ్లవర్స్ పట్టుకొని కూర్చుంది నేను, కోటేసుకొని నిలబడింది మా ఆయన అనమాట. మొత్తానికైతే నాకు మా ఆయన ఇచ్చిన గిఫ్ట్ నా భూతో నా భవిష్యత్తు లాగా ఉందనమాట. అంత బాగుంది. చిన్న చిన్న గిఫ్ట్లే మనకు చాలా హ్యాపీనెస్ ఇస్తారని ఇస్తాయి కదండి. నిజమా కాదా ఏమంటారు చెప్పండి. మొత్తానికైతే ఇంకా మా ఆయన ఇచ్చిన డ్రెస్ వేసుకొని అయితే ఈ విధంగా నైట్ కొన్ని ఫొటోస్, తర్వాత ఒక మీకోసం చూపించడానికి మాత్రమే ఈ వీడియో తీసుకున్నాను అనమాట. మొత్తానికి మా బాబాయ్ ఏం చేశాడంటే వాడి క్రియేవి క్రియేటివిటీ అంతా ఉపయోగించి వెనక మూన్ కనిపిస్తుంది కదండి పైన, ఆ మూన్ వచ్చేటట్టు నిలబడమ్మా, నేను మూన్ వచ్చేటట్టు తీస్తా అంటే ఇంకా మా బాబు కోరిక ఎందుకు కాదని అని చెప్పేసి నిలబడ్డాను. మొత్తానికైతే ఈ రోజు నా వ్లాగ్ ఇదేనండి. వాలెంటైన్స్ డే వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.